నమస్కారం ఏదో రాసుకుంటూ కూర్చుంటే నాకు ఒక ఆలోచన వచ్చింది ఏమిటి అంటే మహాభారతంలో ఒక పాత్ర ఉంది ధృతరాష్ట్రుడు అని ఆయన పుట్టుకతోనే గుడ్డివాడు కానీ వంద మందికి తండ్రి అయ్యాడు ఇంకా చూడండి ఆయన భార్య తన భర్తను అనుసరించి కళ్లకు గంతలు కట్టుకొని ఆమె కూడా లాగానే జీవితం వెళ్ళబోసింది ఈ ఇద్దరు గుడ్డివాళ్ళు ఒకరు కాదు ఇద్దరు కాదు వంద మంది కౌరవులకు జన్మనిచ్చారు వాస్తవంగా ఇది సాధ్యమా జరుగుతుందా అని ఆలోచిస్తే అట్లాంటి వాళ్లను పిచ్చివాళ్ళు అంటారు మనల్ని అంటున్నారు కదా ఇప్పుడు అట్లాగే ఆ పిచ్చివాళ్ళు వాళ్ళకేం తెలుసు వంద మంది కాకపోతే లక్ష మంది ఉంటారు కోటి మంది ఉంటారు అని కూడా అంటారు లక్షల మంది ఇప్పుడు చూస్తున్నాం కదా ఒక తండ్రికి అంధభక్తులు ఉన్నారు కొంతమంది మా తండ్రి ఆయనే పదేళ్ల నుండి మా నాయకుడు ఆయనే అని చెప్పుకొని తిరుగుతున్నారు కదా సరే తిరగండి పర్వాలేదు ఇప్పుడు ఇద్దరు గుడ్డివాళ్ళు అయినా వంద మంది కౌరవులకు తల్లిదండ్రులు అయ్యారు అక్కడ ఒక గుడ్డివాడు తండ్రిగా ని ఉన్నాడు ఇప్పుడు ఈ అంధభక్తులకు కూడా గుడ్డివాడు చెవిటివాడు లేనివాడు చదువు రానివాడు అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నవాడే వాళ్ళ తండ్రి కానీ లక్షల మంది అంధభక్తులకు తండ్రి ఇంకొక విషయం చూడండి తమాషా అక్కడ గుడ్డివాళ్ళైనా కూడా తండ్రి గుడ్డివాడు తల్లేమో భర్తను అనుసరిస్తూ ఆమె కూడా కళ్ళ గంతలు కట్టుకొని గుడ్డి దానిలాగా ఉండిపోయింది అట్లాంటి దంపతులకు వంద మంది కౌరవులు పుట్టారు ఏమైనా కూడా అక్కడ తల్లి తండ్రి ఇద్దరు ఉన్నారు మరి ఇక్కడ ఈ అంధభక్తులకు ఒక తండ్రే ఉన్నాడు తల్లేది ఈ మహాతండ్రి ఆమెను ఎప్పుడో తన్ని తగిలేశాడు కదా అందువల్ల తల్లి యొక్క ఊసెత్తరు వీళ్ళు మా తండ్రి ఆయనే అని చెప్పుకొని తిరుగుతారు లక్షల మంది ఈ భ్రమల్లో నుంచి ఊహల్లో నుంచి కల్పనల్లో నుంచి దేశం ఎప్పుడు బయటపడుతుంది వాస్తవాలు నిజాలు ఎప్పుడు గ్రహిస్తారు అని మన మనలాంటి వాళ్ళం ఆవేదన చెందుతూ ఉంటాం సరే అదంటే ఒక ఫిక్షను ఒక సృజనాత్మక రచన అందులో పాత్రలు కల్పితాలు ఎవరో ఒక రచయిత కల్పించి రాస్తాడో ఆయన ఇష్టం అది కానీ ఇక్కడ వాస్తవ జీవితంలో ఇది కల్పన కాదు కదా ఈ వాస్తవ జీవితంలో కల్పనల్లో జరిగినట్టు ఎట్లా జరుగుతున్నాయి అంతకంటే ఘోరంగా జరుగుతున్నాయి కదా ఆ కల్పనల్లో కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి కనీసం ఇక్కడ అన్లిమిటెడ్ ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయి ధృతరాష్ట్రుడి గుడిపాలన సంగతి మనకు తెలియదు కానీ ఇప్పటి ప్రభుత్వంలో ఉన్న నాయకులకు చదువు రాని వివేకం లేని నాయకుల కాలంలో ఏం జరుగుతుంది అవినీతి ఏ దశలో పెరిగింది దాన్ని ఖండిద్దాం మన వివేచన గల నాయకులను ఎన్నుకొని అన్న స్పృహ ప్రజలకు ఉందా ప్రజలు కూడా అవినీతికి పాటుపడ్డారే అసలు ఎంత విషాదకరమైన స్థితిలోకి వచ్చామంటే ఎవడు రెండు వేలో మూడు వేలో ఇస్తే పోయి వాడికే ఓటేద్దామన్న దరిద్రపు ఆలోచనలోకి ఈ దేశ ప్రజలు వచ్చారు కదా ఆ రెండు వేలతోటి వాడి జీవితం గడుస్తుందా ఆ రెండు వేలతోటి వాడు కుటుంబ బాధ్యత అంతా నెరవేర్చుకోగలుగుతాడా లేదు కదా కానీ అంత చిన్న మొత్తానికే అమ్ముడు పోయి ఎందుకట్లా ప్రవర్తించటం అందుకే అంబేద్కర్ ఎప్పుడో ఒక మాట చెప్పాడు నా జాతి జనులకు నేను కత్తులు ఇవ్వలేదు సరైన నాయకుణ్ణి ఎన్నుకోగల ఓటు హక్కును ఇచ్చాను అన్నాడు ఆ ఓటు హక్కును సరిగా వినియోగించి సరైన నాయకుల్ని ఎన్నుకోకపోతే ఆ ఓటు హక్కును అమ్ముకుంటే బానిసలుగా తయారవుతారు అని కూడా ఆయన చెప్పిపోయాడు కానీ ఎవరు పట్టించుకుంటున్నారు ఆయన మాటలు ఇప్పుడు వాటి మాటికి భీమ్ అనటము మాటిమాటికి మాటికి రాజ్యాంగం అనటము కానీ నిజ జీవితంలో మన ప్రవర్తన ఎట్లా ఉంది మనం ఎంత నిజాయితీగా ఉన్నాము అహేతుకమైన వాళ్లను దూరం పెడదాము చదువు రాని వాళ్లను చదువుకోమని చెప్పుదాము మూర్ఖులకు అరే మీ మూర్ఖత్వం వదిలించుకోండి అని చెప్పుదాము అని ఎవడన్నా ఆలోచిస్తున్నాడా లేదు వాడి దగ్గర డబ్బు ఉంటే వాడు వెనకబడి బానిసల్లాగా తిరగటమే కదా అసలు ప్రభుత్వాలే కార్పొరేట్ల చుట్టూ తిరుగుతుంటే సామాన్య పౌరుడు వివేకంతో ఎట్లా ఉంటాడు వాళ్ళనే కదా వీళ్ళు ఆదర్శంగా తీసుకుంటారు ఓ మా నాయకుడు ఇట్లా చేశాడు మేము ఇట్లా చేయాలి మరి అంధభక్తులంతా అంత గుడ్డిగా ఎట్లా ఫాలో అయిపోతున్నారు నిజాలకు దూరంగా వాస్తవాలకు దూరంగా ఎట్లా బతుకుతున్నారు మనం చూస్తున్నాం కదా రోజు మైనారిటీల మీద ముస్లింల మీద ఎన్ని దాడులు ఎన్ని రకాలుగా జరుగుతున్నాయో చూస్తున్నాం కదా దళితుల్ని ఎంత హింసిస్తున్నారో చూస్తున్నాం కదా అసలు పార్లమెంటులోనే అంబేద్కర్ను ఎగతాళి చేసినవాడు మన దేశపు హోంమంత్రి చూడు ఎంత విషాదం అంటే జస్టిస్ లోయాను చంపించినవాడు హోంమంత్రి అయిపోతాడు అటు గుజరాత్లోను ఇటు మణిపూర్లోను మారణ కాండలు జరిపించి నానా హింసను ప్రేరేపించినవాడు ప్రధానమంత్రి అవుతాడు అది పదేళ్లుగా కొనసాగుతాడు ఎంత విషాదం దేశంలో ఒక మట్టి బొమ్మకేమో జాగ్రత్తగా గుడ్డలన్నీ చుట్టి బట్టలేస్తారు కదా మణిపూర్లో ఏం చేశారు మహిళల బట్టలు కూడా రోడ్ల మీద తిప్పారు మీరు అది ఘనత అది మీరు ఏ రకంగా మీ పరిపాలన సమర్థించుకునేటట్టుగా ఉంది వాస్తవంలో బతుకుదాం నిజాలు తెలుసుకుందాం అసహజమైన కార్యక్రమాలు అహేతుకమైన కార్యక్రమాలు అనైతికమైన కార్యక్రమాలు ఎక్కడ ఎప్పుడు జరిగినా నిరసిద్దాం ఉద్యమిద్దాం అని ఈ దేశ ప్రజలు ఎందుకు ముందుకు రావట్లేదు ఆ ఎవడో మనకెందుకులే మనకెందుకులే అంటే దేశం ఎట్లా తయారైపోయింది ఎట్లా వంటి దేశం ఎట్లా అయిపోయింది ఈ దేశానికి భౌతికవాదాన్ని చెప్పినాం మొట్టమొదటి దేశం ఇది బుద్ధుడు మహావీరుడు జీవించిన గొప్ప దేశం ఇది వీళ్ళు మన దేశ నాయకులు బయటికి పోతే వాళ్ళ పేర్లు చెప్పుకొని బతికి వస్తారు వాళ్ళ ప్రతిమలు వాళ్లకు బహుకరించి వస్తారు ఇక్కడ మాత్రం హింస చెలరేగేట్టు చేస్తున్నారు ఇతర మతాలు ఉండకూడదు ఇతర భాషలు ఉండకూడదు ఇతర సంస్కృతులు ఉండకూడదు అన్నీ ఒకటే అన్నీ ఒకటే అని చెప్తున్నారు కదా నాయన మీరు ఒక్కటెందుకు ఆలోచించట్లేదు ఇన్ని కులాలు వద్దు ఇన్ని మతాలు వద్దు ఇన్ని సంస్కృతులు వద్దు అని అన్నప్పుడు అసలు ఈ భేదాలే వద్దు మనమంతా మనుషులమే మనుషుల్లాగా బతుకుదాం మనిషిని మనిషిగా గౌరవించుకుందాం మనిషిని మనిషిగా ప్రేమిద్దాం అన్న ఆలోచనకి ఎందుకు రావటం లేదు అది కదా ముఖ్యం ఇప్పుడు భవిష్యత్తులో మనం కేంద్రంగా పనిచేయాల్సిన అవసరం ఉంది వైజ్ఞానిక స్పృహను తీసుకొని ముందుకు కదలాల్సి ఉంది దాన్ని పక్కకు పెట్టి మనం ఏమో మాట్లాడితే అది చెల్లదు గాక చెల్లదు నా ఆలోచనలు మీతో పంచుకున్నాను విన్నందుకు కృతజ్ఞతలు మీరు కూడా ఈ విషయాల గురించి ఆలోచించండి మిత్రులతో బంధువులతో చర్చిస్తూ ఉండండి మనం ఒక అవేర్నెస్ తేవటానికి ప్రయత్నిస్తూ ఉందాం అందులో మనమంతా భాగస్వాములం అవుదాం సమాజాన్ని వివేకవంతం చేయటానికి ప్రయత్నిస్తూ ఉందాం సెలవు